News 24 teluguకి స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణ కేంద్రంలో మున్సిపల్ కమిషనర్ సిహెచ్ సుదర్శన్ నేతృత్వంలో వార్డు సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రభుత్వం సంక్షేమ పథకాలను సమర్థవంతంగా ప్రజలకు అందించడానికి కట్టుబడి ఉందని కమిషనర్ సిహెచ్ సుదర్శన్ తెలియజేశారు. పేర్లు రాకపోతే మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చునని, రేషన్ కార్డులో మీ సేవ ద్వారా మార్పులు చేర్పులు చేయించుకోవాలని, ప్రతి నెల వార్డు సభ ద్వారా ఈ ప్రక్రియ కొనసాగుతుందన్నారు.
సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. రెండవది మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఇది ఓన్లీ విలేజ్ వాళ్ళకే వర్తిస్తుంది. ఇక్కడున్న అర్బన్ మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళకి మాత్రం వర్తించదు, అది గుర్తుపెట్టుకోండి. వారు కూడా 20 రోజులు పనిచేసి ఉండాలి. వ్యవసాయ కూలీ కుటుంబానికి ఈ ఆర్థిక సహాయం మాత్రమే వర్తిస్తుందని మాత్రం అందరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పై కార్యక్రమంలో ఇంకను మిగిలిపోయిన అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడానికి మేము ఏర్పాట్లు చేశాము. నంబర్ 2 రైతు భరోసా. రైతులు ఎవరున్నారు ఇక్కడ? రైతులు. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరానికి 12,000 రూపాయలు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల 26వ తేదీ నుండి అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, వ్యవసాయానికి యోగ్యం కాని భూములకు మాత్రం ఈ రైతు భరోసా వర్తించదు. ఓకేనా? ఇంకా మన వార్డులో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మూడవ అంశం చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇది, కొత్త రేషన్ కార్డులు. ప్రభుత్వం దగ్గరున్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నంబర్ 2, మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులు, ఇప్పుడు మీద రేషన్ కార్డు ఉంటుందమ్మా, ఎక్స్ట్రా మెంబర్స్ వస్తారు. ఎక్స్ట్రా మెంబర్ చేర్చుకోవడానికి మీరు అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఫామ్ ఇస్తారు మా వాళ్ళు, అది ఫిలప్ చేసి ఇచ్చేసి. నెక్స్ట్, ఇంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వాటిని కూడా స్వీకరించి మేము వాటిని పరిశీలన చేస్తాం. నెంబర్ 4, అదేవిధంగా ఈరోజు గ్రామ ఈ వార్డు సభకు హాజరు కాలేని వారు, అంటే మీరందరూ వచ్చారు, ఎవరైతే రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కూడా చెప్పండి. ఈ ప్రక్రియ అనేది నిరంతర ప్రక్రియ, ఇది ఈ రోజుతో అయిపోలేదు. ఈరోజు 5 గంటల వరకు మా వాళ్ళు తీసుకుంటారు. దాని తర్వాత కూడా 27వ తారీఖు నుంచి ఈ ప్రభుత్వం ఉన్నన్ని నాళ్ళు మీరు మున్సిపల్ ఆఫీసులో వచ్చి రేషన్ కార్డు ఎవరైతే లేదో వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు.